టీడీపీకి రెండు కేంద్ర మంత్రి పదవులు కేటాయించినట్టుగా తెలుస్తోంది. రామ్మోహన్ నాయుడు, పెమ్మసానికి ఇద్దరికీ కూడా మంత్రి పదవులు కేటాయించినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం కొన్ని స్పెక్యులేషన్స్ నడిచినప్పటికీ కూడా ప్రస్తుతం కేంద్ర మంత్రులుగా కింజారపు రామ్మోహన్ నాయుడు, ఎంపీ కింజారపు రామ్మోహన్ నాయుడు, అలాగే పెమ్మసాని చంద్రశేఖర్ని ఆయా శాఖలకు కేటాయించినట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి ఢిల్లీ నుంచి మా ప్రతినిధి ప్రసాద్ అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ప్రసాద్, ఇప్పుడు వస్తున్న పేర్లు కన్ఫర్మ్?
మంత్రివర్గంలో చోటు లభించింది. ఒకరికి తెలుగుదేశం పార్టీ నుంచి ఇద్దరు ఎంపీలకు, ముఖ్యంగా శ్రీకాకుళం ఎంపీగా ఉన్నటువంటి కింజారపు రామ్మోహన్ నాయుడు సీనియర్ ఎంపీగా ఉన్నారు. ఆ దివంగత మంత్రిగా, కేంద్ర మంత్రిగా పనిచేసినటువంటి కింజారపు ఎర్రన్నాయుడు కుమారుడు ఆ వరుసగా శ్రీకాకుళం ఎంపీగా ఎన్నికవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో తెలుగుదేశం తెలుగుదేశం పార్టీలో సీనియర్ ఎంపీగా కూడా ఉన్నారు. అదేవిధంగా గుంటూరు నుంచి ఆ ఎంతో పెద్ద ఎత్తున భారీ మెజార్టీతో గెలిచినటువంటి పెమ్మసా పెమ్మసాని చంద్రశేఖర్ కూడా కేంద్ర మంత్రివర్గంలో చోటు లభించింది. కేంద్ర సహాయ మంత్రిగా ఆయనకు బాధ్యతలు అప్పగించేందుకు నిర్ణయం తీసుకోవడం జరిగింది. రామ్మోహన్ నాయుడుకు కేబినెట్ మంత్రి పదవి, పెమ్మసాని చంద్రశేఖర్ కు సహాయ మంత్రి పదవి లభించింది. ఆ మేరకు నిర్ణయం తీసుకున్నారు. తెలుగుదేశం పార్టీ నుంచి ప్రతిపాదన కూడా పంపించడం జరిగింది. ఆ రేపు వీరిద్దరు కూడా కేంద్ర మంత్రివర్గంలో చోటు లభిస్తూ వారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ప్రధానంగా మనం ముందుగానే NTV ముందుగానే చెప్పింది, ప్రతి పది మంది ఎంపీలకు ఒక మంత్రి పదవి, కేబినెట్ పదవి ఇవ్వాలని చెప్పి ఒక ఫార్ములాను తయారు చేశారు. ఆ ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల్లో ఉన్నటువంటి వాళ్ళందరితో కూడా విడివిడిగా బీజేపీ కేంద్ర కేంద్ర నాయకత్వం, అగ్రనాయకత్వం మాట్లాడింది. అదేవిధంగా బీజేపీ నేతృత్వంలో ఏర్పడబోతున్నటువంటి ఈ సంకీర్ణ ప్రభుత్వానికి ప్రభుత్వం ముందు అనేకమైనటువంటి సవాళ్లు ఉన్నాయి, అనేకమైనటువంటి కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకొని దాన్ని అమలు చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి కీలకమైనటువంటి మంత్రిత్వ శాఖలు మాత్రం బీజేపీనే పెట్టుకుంది. అదేవిధంగా భాగస్వామ్య పక్షాలుగా, ప్రధాన భాగస్వామ్య పక్షాలుగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి ఆ ఉన్నటువంటి ఫార్ములా ప్రకారం రెండు పదవులు లభిస్తాయి. ఎందుకంటే పదహారు మంది ఎంపీలు ఉన్నారు. ఈ పదహారు మంది ఎంపీలకు గాను ప్రతి పది మందికి ఒక కేబినెట్ మాత్రం పదవి మాత్రమే ఇచ్చేందుకు అందరి మధ్య కూడా ఒక అవగాహన కుదిరింది. కాబట్టి ఒక కేబినెట్ పదవి, ఒక సహాయ మంత్రి పదవి తెలుగుదేశం పార్టీకి లభించింది. ఆ మేరకు కేబినెట్ మంత్రిగా కింజారపు రామ్మోహన్ నాయుడుకు అవకాశం ఇస్తున్నారు. కేంద్ర సహాయ మంత్రిగా పెమ్మసాని చంద్రశేఖర్ కు అవకాశం లభించింది.
అంటే ప్రసాద్, కొన్ని స్పెక్యులేషన్స్ నడిచాయి.
ప్రధాన
అమరావతి నిర్మాణం కావచ్చు, పోలవరం నిర్మాణానికి సంబంధించి అర్బన్ డెవలప్మెంట్ అండ్ జలవనరులు ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టుగా కొన్ని స్పెక్యులేషన్స్ నడిచాయి. సో ఇప్పుడు రెండు కేంద్ర మంత్రి పదవులు కనుక, ఒకటి సహాయ మంత్రి పదవి, ఒకటి కేంద్ర మంత్రి పదవి, వీటిల్లో ఏ చూస్ చేసుకునే అవకాశం ఉంటుంది? స్పెషల్లీ జేడీయూ కూడా ఇటు వ్యవసాయ శాఖ అలాగే రైల్వే శాఖ రెండు ఎక్స్పెక్ట్ చేస్తుంది. కీలకమైన శాఖలు బీజేపీ దగ్గర ఉన్నాయి. సో ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఆంధ్రప్రదేశ్కి?
ప్రధానంగా రెండు శాఖలకు సంబంధించి చర్చలు జరుగుతున్నాయి. ఒకటి సివిల్ ఏవియేషన్ శాఖ మంత్రి, పౌర విమానయాన శాఖ మంత్రి పదవి కూడా లభించేందుకు అవకాశం ఉంటుందిగా తెలిసింది. ఇంకా చూడాలి, దీనిపై ఇంకా స్పష్టత రాలేదు. ప్రధానంగా కీలకమైన మంత్రిత్వ శాఖలు మొత్తం కూడా బీజేపీ వద్దనే ఉన్నాయి కాబట్టి ఉన్నంతలో తెలుగుదేశం పార్టీకి గౌరవప్రదమైనటువంటి అవకాశమే లభిస్తుంది. అమరావతి రాజధాని నిర్మాణం జరగాలి. అదేవిధంగా గుంటూరు ఆ ప్రతినిధిగా పెమ్మసాని చంద్రశేఖర్ కూడా కీలకమైనటువంటి బాధ్యతలు అప్పగించేందుకు కూడా అవకాశం ఉంటుందని తెలుస్తుంది. దానికి సంబంధిత మంత్రిత్వ శాఖనే ఆ సహాయ మంత్రిగా పెమ్మసాని చంద్రశేఖర్ కు అవకాశం లభించేందుకు చాలా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. దాంతో పాటు కేబినెట్ మంత్రిగా చాలా కాలం చాలా సీనియర్ గా ఉన్నటువంటి రామ్మోహన్ నాయుడు, అదేవిధంగా ఆ లోక్సభలో కూడా అత్యంత పెద్ద ఎత్తున బాగా అందరిని ఆకట్టుకునే రీతిలో పెర్ఫార్మెన్స్ కూడా చేయడం జరిగింది గత పదిహేడవ లోక్సభలో కానీ పదహారవ లోక్సభలో కానీ. కాబట్టి ఆ సీనియర్ ఎంపీగా ఉన్నారు కాబట్టి ఆయనకు కూడా కేబినెట్ పదవి ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ ప్రతిపాదనలు కూడా తెలుగుదేశం పార్టీ అధినాయకుల నుంచి ఇప్పటికే బీజేపీ అధినాయకానికి వెళ్ళాయి, వారంతా కూడా అంగీకరించారు. ఇక కీలకమైనటువంటి శాఖల విషయంలో సంబంధించి బీజేపీ ఉన్నాయి కాబట్టి ఉన్నంతలో కొంతమేరకు గౌరవప్రదమైన రీతిలోనే తెలుగుదేశం పార్టీ కూడా ఉంటాయి. ప్రధానమైనటువంటి అంశం పోలవరం ప్రాజెక్టు నిర్మాణం పూర్తి కావాలి, అమరావతి రాజధాని నిర్మాణం పూర్తి కావాలి, రైతులకు చెల్లింపులు కానీ ఇతరత్ర అనేకమైనటువంటి కమిట్మెంట్స్ ఉన్నాయి కాబట్టి వీటన్నిటి కూడా తీర్చుకోవాలంటే రాష్ట్ర ప్రభుత్వానికి బలమైనటువంటి ఆర్థికమైనటువంటి సహాయం కేంద్రం నుంచి లభిస్తేనే ఆ మేరకు ఇవన్నీ కూడా తీర్చుకునేందుకు అవకాశం ఉంది. ప్రజల్లో కూడా పలుకుబడి పెంచుకునేందుకు అవకాశం ఉంది. భారీ ఎత్తున నూట డెబ్బై ఐదు స్థానాలతో ఆంధ్రప్రదేశ్ లో నూట అరవై స్థానాల పైగా ఎన్డీఏ కూటమికి ప్రజలు పట్టం కట్టారు, అందరికీ అధికారం అప్పచెప్పారు. కాబట్టి చాలా బాధ్యతాయుతంగా పనిచేయాలి. ప్రజల యొక్క అభిమానాన్ని, గౌరవాన్ని నిలుపుకోవాలంటే బాధ్యతాయుతంగా వ్యవహరించేందుకు గాను ఆర్థిక సాయం ఉంటేనే ఇవన్నీ కూడా నెరవేరేందుకు అవకాశం ఉంది. దాంతోపాటు ప్రధానంగా రుణం ఉంది. చాలా పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రుణాలు తీసుకుంది. ఈ రుణాలని తీర్చుకోవాలి, ఆర్థిక సాయం మధ్య మరలా పొందాలి, అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవాలి, రహదారులు నిర్మించుకోవాలి, పోర్టులు నిర్మించుకోవాలి. ఒక పూర్తి స్థాయిలో ఒక రాష్ట్రం ఆర్థికాభివృద్ధిని సాధించే దిశగా, అదేవిధంగా యువతకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు లభించే విధంగా అనేకటువంటి చర్యలు తీసుకోవాలి. దీనికి కేంద్రం పూర్తి స్థాయిలో సహాయం ఉంటేనే కానీ ఏ ఒక్క రెండు పదవులతోనో ఒకటి రెండు మూడు పదవులతోనో సాధ్యమైనటువంటి పని కాదు. కాబట్టి ఆ మేరకు తెలుగుదేశం పార్టీ ప్రధానమైనటువంటి కీలక భాగస్వామ్య పక్షంగా ఎన్డీఏ కూటమిలో ఉంది. ఆ మేరకు అధినాయకుడు కూడా chandrababu కూడా చాలా స్పష్టంగా బీజేపీ అగ్రనాయకానికి కోరటం కూడా జరిగింది. కేంద్రం సహాయం ఇవ్వాలి, ఇస్తేనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తిరిగి తన పూర్వవైభవాన్ని సంతరించుకుంటుంది. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మంత్రిత్వ శాఖల కంటే కూడా కేంద్రం నుంచి పెద్ద ఎత్తున సహాయం లభించేందుకు ఒక అవగాహన ఉంది. కాబట్టి ఖచ్చితంగా కేంద్రం ఆర్థిక సహాయం చేస్తుంది, అనేక ప్రాజెక్టులకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున తోడ్పాటును కూడా అందిస్తుంది. ఆ మేరకు ప్రజలు అభీష్టం మేరకు, ప్రజలు కోరుకున్న మేరకు, ప్రజలు ఎన్నికలు ఇచ్చినటువంటి తీర్పు మేరకు ఆ కేంద్రం ఆ ఖచ్చితంగా రాష్ట్రానికి సహాయం చేస్తుంది. ఆ మేరకు అవగాహన కుదిరింది. కాబట్టి కేంద్ర మంత్రిత్వ శాఖల కంటే కూడా కేంద్రం నుంచి లభించే సాయాన్ని ఆధారం చేసుకుని ఆ తెలుగుదేశం పార్టీ అధినాయకుడు, జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు ఆ మేరకు ఒక అవగాహన చేసుకోవడం జరిగింది. కాబట్టి రెండు శాఖలు ఖాయమయ్యాయి. ఒకటి కేబినెట్ పదవి, ఒకటి సహాయ మంత్రి పదవి. సహాయ మంత్రి పదవి కూడా చాలా కీలకంగానే ప్రాముఖ్య ప్రాముఖ్యత కూడినటువంటి ప్రధానమైనటువంటి ఒక మంత్రిత్వ శాఖగానే ఉండబోతుందన్న ఆ అంశం సమాచారం మనకి బీజేపీ వర్గానికి తెలుస్తుంది.
అంటే పెమ్మసాని చంద్రశేఖర్ ని చూస్ చేసుకోవడం వెనుక ఏ ఏ ఫ్యాక్టర్స్ పనిచేశాయనుకోవచ్చు?
ఆ ప్రధానమైనటువంటి అంశం కొత్తగా ఆ ఒక ఎన్ఆర్ఐగా ఆర్థికంగా తానంతట తాను సొంతంగా ఆ అభివృద్ధి సాధించి తనకంటూ ఒక స్థానాన్ని ఏర్పాటు కూడా చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఎన్ఆర్ఐలు పెద్ద ఎత్తున గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి చాలా బాసటగా నిలిచారు. ఆర్థికంగా, అదేవిధంగా నైతికంగా మారు మరో సపోర్టు కూడా చాలా పెద్ద ఎత్తున ఇచ్చారు. పెమ్మసాని చంద్రశేఖరు అమరావతి రాజధానిగా చేరు చేసుకున్న ఆ ప్రాంతానికి చెందినటువంటి గుంటూరు ఎంపీగా ఉన్నారు కాబట్టి అక్కడికి ఆయన బాధ్యతలు ఇవ్వడంతో పాటు పెద్ద ఎత్తున ఆ దేశ విదేశాల్లో స్థిరనివాసం ఏర్పాటు చేసుకుని జీవనోపాధికి వెళ్ళినటువంటి ప్రవాస తెలుగు ప్రజలందరికీ కూడా ఒక సందేశం పోతుంది. మంచి రాజకీయాలకు ఆంధ్రప్రదేశ్ లో చోటు లభిస్తుంది. మంచి రాజకీయంగా చేసినట్లయితే మా ప్రధానమంత్రి బాధ్యతలు కూడా తీసుకునేందుకు ఒక అవకాశం ఉంటుందన్న ఒక సందేశం కూడా పోతుంది. ఎన్ఆర్ఐలు కూడా పెద్ద ఎత్తున ఒక ఊతం కూడా ఉంటుంది. ఆ మేరకు ఇది ఒక కీలకమైనటువంటి వ్యూహాత్మకమైనటువంటి తెలుగుదేశం పార్టీ నిర్ణయంగా ఉంది. ఆ పెద్ద ఎత్తున ఎన్ఆర్ఐలు కూడా ఆకట్టుకునేందుకు కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి అనేకమైనటువంటి అంశాలను దృష్టిలో పెట్టుకుని అమరావతి రాజధాని నిర్మాణం ఉంది. గుంటూరు చాలా కీలకమైనటువంటి ఆ ప్రదేశం. ఆ ఆయా లోక్సభ స్థానానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ ఎన్ఆర్ఐ, స్వతహాగా పెద్ద ఎంటర్ప్రెన్యూరు, దేశ విదేశాల్లో పెద్ద ఎత్తున ఆ ఆర్థిక వ్యవస్థను కూడగట్టుకున్నటువంటి ఒక గొప్ప వ్యాపారవేత్తగా కూడా పేరు పొందాడు. కాబట్టి ఆయనకి మంచి చదువరి, doctor ఇవన్నీ ఉన్నాయి.
Right
కాబట్టి అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకొని పెమ్మసాని చంద్రశేఖర్ కు కేంద్ర సహాయ మంత్రి పదవి అది కూడా కీలకం కాబోతుంది. చాలా కీలకమైనటువంటి మంత్రిత్వ శాఖని ఆ సహాయ మంత్రి పదవికి ఆయన్ని ఎంపిక చేసుకోవడం జరిగింది.
Thank you Prasad. టీడీపీకి రెండు కేంద్ర మంత్రి పదవులు లభించాయి. ఇటు సీనియర్ ఎంపీగా ఉన్నటువంటి శ్రీకాకుళం ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడు, అలాగే రామ్మోహన్ నాయుడుతో పాటు సహాయ మంత్రిగా పెమ్మసాని చంద్రశేఖర్ను చోటు లభించింది. ఇటు మంచి స్పోక్స్ పర్సన్గా ఉన్నారు ఎంపీ రామ్మోహన్ నాయుడు. అలాగే పెమ్మసాని చంద్రశేఖర్ కూడా గుంటూరు జిల్లా వ్యాప్తంగా కూడా సుడిగాలి పర్యటన చేశారు. ఆయన ఎన్ఆర్ఐ, వ్యాపార దిగ్గజం కూడా, ఆర్థికంగా ఒక ఎంటర్ప్రెన్యూర్గా ఎదిగారు. ఇక టీడీపీకి వెన్నుదన్నుగా కూడా ఉన్నారు. ప్రస్తుతానికైతే రెండు కేంద్ర మంత్రి పదవులు లభించాయి, ఒకటి సహాయ మంత్రి పదవి. అయితే ఏ ఏ శాఖలకు సంబంధించి కొంతవరకు కూడా టీడీపీకి ఒక మంచి ప్రయారిటీనే ఉంటుందని మాత్రం చెప్తున్నారు. మొదటైతే కొన్ని స్పెక్యులేషన్స్ నడిచాయి, అర్బన్ డెవలప్మెంట్ అండ్ జనవనరులు అని. మరి ఇప్పుడు ఏ కేటాయింపు జరుగుతుందన్నది, ఏ శాఖలు అన్నది వేచి చూడాలి.